నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి నమస్కారం అండి నమస్కారం అండి ఓం ఓం శివాయ నమో అవినాష్ గారు దిష్టి నిజంగా చాలా మంది దీన్ని నమ్ముతుంటారు కొంతమంది నమ్మరు ఇదంతా ఒక మూఢ నమ్మకం అలా ఏముండదు అని చెప్పి అంటుంటారు నిజంగా పెద్దలు ఒక సామెత కూడా చెప్పేది నాకు కరెక్ట్ గా ఐడియా లేదు నరదిష్టికి అయినా పలుపుతుంది అని చెప్పి సంథింగ్ ఇదంతా నిజమైన దిష్టి అనేది ఉంటుందా నిజంగా ఎందుకు వస్తుంది ఇలాంటి దృష్టి దృష్టి దోషం దిష్టి రకరకాల చెప్తుంటారు కదా ఎవరికి తగులుతుంది రీజన్ ఏంటంటారు దాని నుంచి ఎలా బయటపడొచ్చు అంటారు ఇప్పుడు మనకు ఆరా అనేది ఒకటి ఉంటుంది అవును ఇప్పుడు మనం ఒక మ్యాగ్నెట్ తీసుకుంటే దానికి ఒక పవర్ అనేది ఉంటది చుట్టూ ఐరన్ కనిపిస్తే ఆకర్షణ ఆకర్షణ సో ఒక ఆరా ఉంటది కోసలు అంటారు ఐడియా ఉందా మీకు ఏడు ఏడు లేయర్స్ ఆఫ్ ఆరా ఉంటది అంట మనకు ప్రాణమయ కోస ఇట్లా అని ఏడు రకాల ఆరా ఉంటది మనకు ఒక ఫీల్డ్ ఉంటది ప్రతి మనిషికి ఒక ఫీల్డ్ ఉంటది ఒక ఎనర్జీ అనేది ఉంటది ఒక వాటర్ కూడా ఎనర్జీ ఉంటది ఫుడ్ కూడా ఎనర్జీ ఉంటది మీరు వాటర్ తాగితే ఒక రకమైన ఫీలింగ్ ఫుడ్ తింటే ఒక రకమైన ఫీలింగ్ ఇప్పుడు కరోనాలో కొంతమందికి అసలు ఏం రాలేదు ఫుల్ ఇమ్యూనిటీతో ఉన్నారు కొంతమందికి ఇమ్యూనిటీ తక్కువ నాలుగు ఊరికి వచ్చేసింది బెడ్ అని ఐసీయూ జాయిన్ అయిపోయారు సో ఇమ్యూనిటీ అనమాట ఇమ్యూనిటీ అంటే ఏం కాదు మన ఆరా పాజిటివ్ ఆరా ఓకే మనలో పాజిటివిటీ గురుబలం ఉంటే మనల్ని ఎవ్వరూ ఏమి చేయలేరు ఒక నిమ్మకాయ ఉంది అక్కడ ఒకడెవడో గురుబలం లేని వాడు తొక్కాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వాడికి తలనొప్పి వస్తుంది మోకాల నొప్పి వస్తుంది కళ్ళు నొప్పి వస్తుంది కళ్ళు తిరుగుతాయి తల తిరుగుతుంది తర్వాత వాడికి జుట్టు ఉంది కదా పలచబడిపోతుంది ఒకటేసారి ఊడిపోతుందా ఊడిపోతుంది పలచబడుతుంది ఇప్పుడు ఒత్తుగా జుట్టు ఉంటది కదా బాగా దృష్టి తగిలితే ఫస్ట్ జుట్టు పలచబడుతుంది జుట్టు పలచబడుతుంది ఫీవర్ వస్తుంది దగ్గు మీకు మోకాల నొప్పులు సో హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది ఓకే అదే ఇప్పుడు మీరు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్ మీ గురుబలం బాగుంది మీరు తొక్కినా మీకు ఏం కాదు మీలో గురుబలం ఉంది యు ఆర్ పాజిటివ్ పర్సన్ మీకు దైవభక్తి ఉంది పితృల ఆశీర్వాదం ఉంది మిమ్మల్ని ఎవ్వరూ ఏమి చేయలేరు సక్సెస్ వైపే వెళ్తారు ఒకడున్నాడు ఉన్నాడు రాక్షసుడు వాడికి అసలు ఎనర్జీనే లేదు ఆరానే లేదు మొత్తం నెగిటివ్ ఆరా ఎక్కడ నుంచి ఎవరు పెట్టినా వాడికి దిష్టి తగులుతుంది అనమాట మనిషి మంచివాడు కాదు బేసిక్గా అన్ని పిచ్చి పనులు చేయడం సక్సెస్ లేదు ఏదో జాబ్ కోసం ఎత్తుకుతూ ఉంటాడు వాడు టైం బ్యాడ పోయి నిమ్మకాయ దొక్కుతాడు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి హెల్త్ ప్రాబ్లమ్స్ ముందే జాబ్ లేవు డబ్బులు లేవు అంటే మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ స్టాప్ అవుతాయి దృష్టితో సో మనం యాజ్ ఎ ఆస్ట్రాలజర్ ఫస్ట్ బయటపడాల దిష్టి నుంచి తర్వాత సక్సెస్ వైపు తీసుకెళ్తాం ఫస్ట్ ఏం చేయాలంటే దిష్టి కోసం ఆంజనేయ స్వామికి తమలపాకులు అర్పించాలి అయినా పర్లేదు తమలపాకు ఇష్టం ఆంజనేయ స్వామికి ఎందుకంటే ఆంజనేయ స్వామి మన సీతాదేవిని చూసి వచ్చిన తర్వాత అతనికి తమలపాకు మాలేసారు యాజ్ ఎ రెస్పెక్ట్ యాజ్ ఎ గ్రాటిట్యూడ్ అందరు క్లాప్స్ కొట్టారు అక్కడ ఉన్న వాళ్ళందరూ వానరులు అప్పుడు నుంచి ఆంజనేయ స్వామికి తమలపాకు మాలంటే చాలా ఇష్టం ఎందుకంటే సీతాదేవిని చూసి వచ్చి నేను చూసాను సీతాదేవి గారు చెప్పాడు అంత పెద్ద కార్యం చేయగలిగాడు అతను అంత సముద్రాలు దాటి వెళ్ళి వాళ్ళందరినీ కొట్టి లంక తగలబెట్టి ఇట్స్ నాట్ ఎ ఇట్స్ అన్బిలీవబుల్ సో అందుకని అతను అది కరేజ్ వేలర్ని చూసి అతని ధైర్యాన్ని చూసి అతను తమలపాకు మాలేసారు సో ఫస్ట్ తమలపాకు మాల ఆంజనేయ స్వామి విగ్రహం మీద వేయాలి ఆంజనేయ స్వామి విగ్రహం మీద తమలపాకు మాల వేస్తే అది కరెక్ట్ ఆ రోజుకి వెళ్ళిపోతుంది ఇప్పుడు చెప్పాను కదా హనుమంతుడు తిరిగి వచ్చిన రోజు అంత రెస్పెక్ట్ అనేది జరుగుతుంది అంత పాజిటివిటీ ఆంజనేయ స్వామికి తమలపాకు మాల వేశారు కాబట్టి మీరు కూడా ఎప్పుడు తమలపాకులు మీ పక్కన ఉండాలి ఏ రోజు ఇది ఖచ్చితంగా చూసుకోవాలంట మంగళవారం ఆంజనేయ స్వామి రోజు తమలపాకు మాల ఆంజనేయ స్వామికి వెయ్యాలి ప్లస్ మీ దగ్గర కూడా తమలపాకులు ఎప్పుడు ఉండాలి హైయెస్ట్ లెవెల్ ఆఫ్ రెస్పెక్ట్ హైయెస్ట్ లెవెల్ ఆఫ్ పాజిటివిటీ తమలపాకులో ఉంటుంది తమలపాకులో ఆంజనేయ స్వామి ఇంకా ఇంకా అంశం అనుకోండి అది ఒక్కటి చాలు తర్వాత ఏం చేస్తారంటే గురుబలం ఉండాలి కాబట్టి దత్తాత్రేయ స్తోత్రాలు లేకపోతే దత్తాత్ర దత్తాత్రేయ చరిత్ర బుక్ ఉంటుంది రోజుకు ఒక పేజ్ చదవండి ఆ రోజుకు ఒక పేజ్ చదవండి ఆ తమలపాకులు మీ దగ్గరే ఉంచండి రోజు స్వామికి దృష్టి బాగా తెలియదంటే రోజు వేయండి లేకపోతే వారానికి ఒకసారి మంగళవారం రోజు చేయండి హనుమాన్ చాలీసా చేయండి ఎంత చేయగలిగితే ఆంజనేయ స్వామికి అంత చేయండి అలానే గురు చరిత్ర చదవండి దాని నుంచి బయటపడడానికి ఆ నరదృష్టి నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామి తర్వాత మీరు గురుబలం గురుబలం పొందాలంటే దత్తాత్రేయ సో ఇది మనిషి అన్నాక ఇబ్బందుల్లో పడతాడు బయటపడే మార్గం ఆలోచించాలి ప్రతి మనిషి పాజిటివ్గా ఉండాలంటే కాదు కానీ ఇది ఒక రకంగా అదృష్టమే మీరు అలాంటి ఎక్స్పీరియన్స్ జరిగితే దాని నుంచి బయటకు వస్తే ఇంకా చాలా పాజిటివ్ లోకి వెళ్ళిపోతారు ఒకసారి మనిషి ఆంజనేయ స్వామి కటాక్షం పొందిన తర్వాత దత్తాత్రేయ స్తోత్రాలు మొదలు పెట్టిన తర్వాత ఆటోమేటిక్ పాజిటివ్ గా స్టార్ట్ చేస్తాడు ఆలోచించడం సక్సెస్ వైపు వెళ్తాడు ఒక రకంగా దృష్టి బ్యాడ్ అయితే ఒక రకంగా గుడ్ కూడా సో చాలా మంచిది ఇంకా వాడు ఆరా అనేది బాగా పాజిటివ్ గా స్ప్రెడ్ అవుతుంది ఆరా అనేది ఒకసారి స్ట్రెంగ్ అవుతాయండి మనిషి ఆటోమేటిక్ సక్సెస్ వైపు వెళ్తాడు ఒకసారి పాజిటివ్ అయ్యాడు అనుకోండి పని చేయడం మొదలెడతాడు ఎవడి గురించి ఎక్కువ తక్కువ మాట్లాడడు వాడి పని వాడు చేసుకుంటాడు అమ్మ నాన్నకు రెస్పెక్ట్ ఇస్తాడు గురువులకు రెస్పెక్ట్ ఇస్తాడు అనాథాశ్రమాలకు వెళ్ళి సహాయం చేస్తాడు వృద్ధాశ్రమాలకు వెళ్ళి వాళ్ళకి ఏదో గడ్డం గీయడము స్నానం చేయించడము చేస్తాడు ఒక్కసారి మనిషి పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళడం స్టార్ట్ చేశాడా ఇక సక్సెస్ వాడి దగ్గరకు వస్తుంది మనం సక్సెస్ దగ్గరికి వెళ్ళడం కాదు ఏ వాడి దగ్గరకు వస్తుంది దేవుడు వచ్చి నీకు ఏం కావాలి అని గుర్తుపెట్టుకోండి బేసిక్ గా నరదిష్టి గురించి హనుమంతుడి టాపిక్ వచ్చింది కాబట్టి హనుమంతుడికి వడమాల కూడా వేస్తుంటారు కదా మరి తమలపాకుమాల అంటే దృష్టి దోషాలు తొలగించుకోవడానికి వడమాల ఎందుకని వేస్తారు మీరు తమలపాకుమాల వేయండి వడమాల వేయండి మీరు ఏ ప్రసాదమైనా వేయండి బేసిక్ గా ఆంజనేయ స్వామి కష్టాల్ని క్లియర్ చేస్తాడు ఐ మీన్ టూ సెప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మనకు ఏ కార్యమైనా మొదలైందనుకోండి మొదలెట్టే ముందు ఏం చెప్తారు విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం తీసుకోవాలి ఆశీర్వాదం తీసుకుని తర్వాత ఆ ప్రాసెస్లో మనం వెళ్తూ ఉంటాం కదా ఆ ప్రాసెస్లో కష్టాలు వచ్చాయి అనుకోండి ఇద్దరే కాపాడేది వరుణదేవుడు ఆంజనేయ స్వామి మీకు కష్టం ఎదురైంది విఘ్నేశ్వరుడు ఆరాధించారు హండ్రెడ్ పర్సెంట్ కటాక్షం ఉందంటే ఆటంకాలు కూడా రావు ఓకే కానీ ఎక్కడో మీరు ఏదో పాపం చేసి ఉంటారు కాబట్టి ఏదో ఒక ఆటంకం పడింది అనుకోండి అప్పుడు ఆంజనేయ స్వామి ఆరాధన ప్లస్ వరుణ దేవుడు చాలా ఇంపార్టెంట్ వరుణ దేవుడిని కూడా మనం ఆరాధిస్తే ఆ ఆటంకం తొలగించేస్తాడు అది గుర్తుపెట్టుకోవాలి బేసిక్ గా వడమాల కావచ్చు తమలపాకు మాల కావచ్చు ఏదైనా ప్రక్రియ చేసుకొని ఒక భావం సో ఎప్పుడైనా మనిషి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైనా పని చేస్తుంటే ఇరుక్ ఇరుక్కున్నాము ఆటంకం వచ్చింది అప్పుడు ఈ రెండు కంపల్సరీ గుర్తు పెట్టుకుంటే చాలు చాలా హెల్ప్ అవుతుంది జీవితంలో ఇప్పుడు చాలా మంది ఇలాంటి దృష్టి దోషాలు తగలకుండా అని చెప్పి కాళ్ళకి నల్లదారాలు కట్టుకోవడము కాటుకు పెట్టుకోమనడం ఇలా రకరకాలుగా చేస్తుంటారు కదా వీటన్నిటి వల్ల నిజంగా బయటపడే అవకాశం ఉంటుందా తగలకుండా ఉండే అవకాశం ఉంటుందంటారా అంటారా ఇప్పుడు ఆరా నెగిటివ్ ఉంది అనుకోండి మీరు నెగిటివ్ పర్సెంట్ అయితే తప్పకుండా ఇప్పుడు మీరే నల్ల దారం వేసుకున్నారు ఇప్పుడు మీకు పాజిటివ్ ఆరా ఉంటే అసలు తగలదు మీకు నెగిటివ్ ఆరా ఉందంటే తగులుతుంది అదేదో కాపాడచ్చు ఒక టెన్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ అయితే ఎదుర్కోవాలి కదా మనం పాజిటివ్ ఉండాలి ఈ యంత్రాలు నల్లదారాలు ప్రక్రియలు ఇవన్నీ ఉంటాయి నేను ఒప్పుకుంటా కానీ మనం పాజిటివ్గా ఉండాలి వీ హ్యావ్ టు బి పాజిటివ్ మనం పాజిటివ్గా ఉంటే మనల్ని ఎవ్వరూ ఏం చేయలేరు నరేంద్ర మోడీ ఎంత పాజిటివ్ పర్సన్ వందల మంది చేతపడి చేయవచ్చు కానీ అసలు ఒక్క వన్ పర్సన్ కూడా అతను తగలదు అంత ఆహారం ఉంది అంత అంత పాజిటివిటీ ఉంది ఎంతో మందికి హెల్ప్ చేశాడు అతను అతనికి ఏమీ కాదు ఇంపాసిబుల్ టైం బాగుండే ఎవడు ఏం చేయలేడండి గ్యారంటీ రాసిస్తా టైం బాగాలేకపోతే వాడు ఎప్పుడు కాపాడలేడు అంటుంటారు కదా టైం అన్ని కలిసి వస్తున్నాయి అని చెప్పి చూడండి మీరు ఇలా మారిపోతుంది కాలం అనేది చెప్పలేము ఏం జరుగుతుందని అందుకని ఎప్పుడు పాజిటివ్ ఉండాలి జీవితంలో అది గుర్తుపెట్టుకోవాలి బీ పాజిటివ్ నిన్నెబ్బోడు ఏం చేయలేడు ఇంపాసిబుల్ పాజిబుల్ ఓకే దేవుడు వచ్చాడుతో నీకు ఏం కావాలని మీరు పాజిటివ్ ఉండండి బి పాజిటివ్ యూ విల్ బి సక్సెస్ఫుల్ ఓకే కష్టము టాలెంట్ ఇవన్నీ కాదు పాజిటివ్ ఉండాలి థ్యాంక్ యూ పది మందికి సహాయం చేయాలి అంతే చాలు ఇట్స్ ఇన్ చూపండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ